ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి, క్షేమాన్నిచ్చి, ఆరోగ్యాన్నిచ్చి, ఆశ ఇచ్చి, సజీవులుగా లేపిన దేవాది దేవునికి కృ- కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనందరము కలిసి కొద్ది నిమిషాలు ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా ఈ రోజంతా మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకలో దేవుడు తోడుగా ఉండులాగున దేవుడిచ్చే వాగ్దానాన్ని గురించి ఈరోజు మనం తెలుసుకుందామండి. కీర్తనల గ్రంథము ముప్పై ఏడు ఐదో వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. నీ మార్గమును యెహోవాకు అప్పగించుము, ఆయనను నమ్ముకొనుము, ఆయనే కార్యము చేయును. ఇది వాగ్దానం మాత్రమే కాదండి, ఇది జీవించే వారందరికీ కూడా దేవుడు ఒక మార్గాన్ని ఇస్తున్నాడని నమ్మి మన యొక్క వాగ్దానం కోసం మనందరం కూడా మరి మన జీవితాల్లో ఎన్నో మార్గాలు ఉంటాయి, ఎన్నో నిర్ణయాలు, కొన్నిసార్లు మనకు దయదారి కనిపించదండి, ఎటు వెళ్ళాలో తెలీదు. అప్పుడు మనం మన హృదయంలో భయంతో నిండిపోతూ ఉంటాం. కానీ రోజు దేవుడు మనతో చెప్పే ఒక గొప్ప మాట ఏంటనగా, నీ మార్గాన్ని ఏమంటున్నాడు దేవుడు? ప్రభువుకు అప్పగించమంటున్నాడు. అప్పుడు ఆయన కార్యాలు చేస్తానంటున్నాడు. మన చేతుల్లో కాదండి, మన శక్తిలో కాదు, మన ప్రణాళికలో కాదండి, ఆయన మన చేతుల్లోనే, ఆయన చేతుల్లో మనం ఈ స- మనకున్న ప్రతి సమస్యను పెట్టినట్లయితే అద్భుతమైన కార్యం చేయడానికి దేవుడు మనకి సిద్ధంగా ఉన్నాడని మనతో మాట్లాడుచున్నాడు. మనలో చాలామంది ఇలా అనుకుంటూ ఉంటారు, ప్రభువా నేను అన్నీ చేస్తున్నాను కానీ ఫలితం రావట్లేదు. దేవుడిని అడుగుతూ ప్రశ్నిస్తూ ఉంటాం, నువ్వు చేస్తున్నావా లేక నాకు అప్పగిస్తావా అని చెప్పి దేవుడు ప్రశ్నించినప్పుడు మనం ఏం చేస్తామండి? అప్పగించే వారిగా ఉండాలి. అప్పగించడం అంటే మాటల్లో కాదు, కన్నీటితో ప్రార్థన చేయాలి. మరి విశ్వాసంతో దేవుని సన్నిధిలో మన భారాన్ని ఆయన పాదాల దగ్గర పెట్టినట్లయితే మనం ప్రతిదాన్ని కూడా దేవుడు చేయ కార్యాన్ని మనం చూడగలుగుతాం. మరి భక్తులైన అబ్రహాం గారిని చూసినట్లయితే భవిష్యత్తును దేవుడికి అప్పగించి దేవుడు మాట చొప్పున మరి వచ్చినప్పుడు దేవుడు అతన్ని గొప్పవానిగా మార్చాడు. దావీదు తన యుద్ధాన్ని దేవునికి అప్పగించినప్పుడు దేవుడు ఆ యుద్ధంలో విజయాన్ని ఇచ్చాడు. నీవు కూడా ఈరోజు నీ మార్గాలను ప్రభువుకు అప్పగించాలి. నీవు జీవించే నీ జీవితంలో దేవుని కార్యం నీవే చూస్తూ ఉంటావండి. ఎందుకనగా మన జీవితాలు అంతలో ముగిసిపోయేటువంటి నీటి బుడగ వంటి మన జీవితాలు, ఆవిరి వంటివి మన జీవితాలు. కానీ మనమున్న జీవించినంత కాలం కూడా నమ్మకము కలిగి దేవుని యందు మరి భయభక్తులు కలిగి జీవించాలి. మనం పౌలు శీలలను చూసి జ్ఞాపకం చేసుకున్నట్లయితే మరి పౌలు సీలలు చెరసాలలో బంధించినప్పుడు వారి సంకెళ్ళు వేయబడ్డాయి. మరి చెరసాల అన్నప్పుడు అక్కడ మరి చీకటిగా ఉండి మరి అప్పుడున్న ప్రాంతాల్లో మరి అనేకమైన ఇబ్బందులు ఉండొచ్చు. వారికి దోమలు కుట్టొచ్చు, ఏ శ్రమ ఏ ఇబ్బందులు వచ్చినా కూడా వారు ఏమీ చేయలేని పరిస్థితి. కానీ ఆ పరిస్థితిలో కూడా వారు ఏం చేశారండి? వారు వారి నోటితో దేవుణ్ణి స్తుతించారు, ఆరాధించారు. మరి మీ అన్నీ ఉన్నా కూడా మనం దేవుణ్ణి స్తుతించలేని స్థితిలో ఉంటున్నాం. మనకు అన్ని అనుకూలతలు దేవుడు ఇచ్చి ఉన్నాడు. కానీ ఆనాడు పౌలు సీలలు గారు ఏం చేశారు? చెరసాలలో ఉండి మరి చేతులు కదపడానికి, కాళ్ళు కదపడానికి లేని స్థితిలో నుంచి కూడా దేవుణ్ణి ఆరాధించినప్పుడు దేవుడు ఏం చేశాడండి?
తన యొక్క జీవితంలో మరి అక్కడ సంకెళ్ళన్నీ బ్రద్దలైపోయి భూకంపం వచ్చినట్టుగా ఉండి మరి అక్కడ మరి వాళ్ళిద్దరూ కూడా ఆ చెరసాల నుంచి బయటికి రావడం, మరి అక్కడున్న అధికారి చూడటం, వారు దేవుణ్ణి ఎరిగి మరి ఆయన్ని నమ్మి విశ్వసించటం, అది ఎంత గొప్ప అద్భుతం అండి దేవుడు అక్కడ చేసి ఉన్నాడు. మన స్థుతి మన అనుకూలత అన్న ప్రాం ప్రదేశంలోనే కాదండి, అనుకూలంగా లేని ప్రదేశంలో కూడా, అంటే మన కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, సంతోషం వచ్చినా, బాధ వచ్చినా, అది బలహీనత అయినా మరి కానీ ప్రతి ఒక్క స్థానం బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే అది దాని నుంచి మనం తొందరలో మరి దేవుని కార్యం చూస్తాం. శ్రమ వస్తే ఆ శ్రమ మనకు ఉండిపోతూ ఉంటుందండి? ఉండదు. కానీ బలహీనత వస్తే ఉంటుందా? కానీ మరలా ఉదయించేసరికి దేవుడు మరలా మనకి నూతన బలాన్ని ఇస్తాడు. అపొస్తలుడైన పౌలు గారు చెప్తారు, నేను బలహీనుడైనా నాకు బలాన్ని ఇచ్చి నడిపించే దేవుడు నా పక్షాన ఉన్నాడు. శోధించబడుచున్న నా శోధన నుంచి విజయాన్ని ఇచ్చే దేవుడు నాతో ఉన్నాడు. అందువల్ల దేని గురించి కూడా మనం చింతపడొద్దు, దేని గురించి కూడా మనం బాధపడొద్దని చెప్పి పౌలు గారు మాట్లాడుచున్నారు. మనం ఏ స్థితిలో ఉన్నా, మనం ఎలా ఉన్నా కూడా మన మార్గమును దేవుని చేతిలో అప్పగించినట్లయితే దేవుడు మన మార్గాన్ని నడిపిస్తాడు. మన మార్గమునకు వెలుగుగా ఉంటానంటున్నాడు. మన మార్గాలన్నీ మూసుకుపోయినాయి, ఎలా వెళ్ళాలి ఏంటి అనుకున్నాం. మరి ఆనాడు మోషే గారు మరి ఇజ్రాయేల్ ప్రజలను విడిపించినప్పుడు ఎర్ర సముద్రం వచ్చిన అడ్డు వచ్చినప్పుడు మరి వాళ్ళందరూ కూడా అలాగే అనుకుని ఉండొచ్చు. మరి మోషే గారిని ఎన్నో మరి మాటలతో మరి బాధ పెట్టి ఉండొచ్చు. ఏ దారి లేదు ప్రభువా, మమ్మల్ని ఎందుకు తీసుకొచ్చే సముద్రంలో పడవేయడానికి తీసుకొచ్చావు అని మోషే గారిని అని ఉండొచ్చు. కానీ ఏం చేస్తాడు మన దేవుడు? సా అసాధ్యమైనది ఏదీ లేదని మన తండ్రికి, సమస్తమును సాధ్యపరచగలిగిన దేవుడు. ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేసి ఆరిన నేల మీద నడిపించిన గొప్ప దేవాతి దేవుడు మన తండ్రి. మన తండ్రి చేతికి అప్పగించినట్లయితే మనము అసాధ్యమైన దాన్ని కూడా సాధ్యపరచగలిగిన దేవాతి దేవుడు. కనుక మరి మన మార్గములను, మన యొక్క ఆలోచనలు అన్నీ కూడా దేవుని సన్నిధిలో మరి ఆయన పాదముల దగ్గర పెడదాం. మన బిడ్డల భవిష్యత్తు అయి ఉండొచ్చు, వారి చదువుల గురించి, వారి ముందుకు వెళ్ళాలన్న ఎలాంటి మార్గాలు దేవుడు వారికి సిద్ధపరచబోచున్నాడో మనం కన్నీటితో దేవుని పాదాల దగ్గర పెడదామండి. భయాన్ని విడిచిపెట్టండి. మరి దేవుని యందు శాంతి కలిగి జీవించి మరి దేవుని చేతిలో మనకున్న ప్రతి భారాన్ని అప్పగించినప్పుడు మనం దేవుడి కార్యాలు చూడగలుగుతాం. మరి మీ యొక్క ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలపండి. వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. మనందరము కలిసి మన కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో మనం మొరపెడదాం, ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తి మంత్రుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త రాజానికి వందనాలు. మా ప్రియ బిడ్డలే మమ్ములను ప్రభా ఈ యొక్క వాగ్దానం చేత మమ్మల్ని నడిపించిన దేవానికి వందనాలు, స్తోత్రములు నాయన. ఇది వాగ్దానం మాత్రమే కాదయ్యా, మా జీవితానికి ఇది ఒక మార్గము కదా ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, ఆయనను నమ్ముకొనుము, ఆయన కార్యములు చేయునని మీరు మాతో మాట్లాడి ఉన్న దేవానికి వందనాలు. ఈరోజు మాకున్న ప్రతి అవసరతను బట్టి నాయన నీ సన్నిధికి అప్పగిస్తున్నాం ప్రభా, నీ చేతుల్లో పెడుతున్నాం నాయన. మా పట్ల నీ ప్రణాళిక నా తండ్రి గొప్పదిగా ఉంటది నాయన. మా ప్రణాళికలు, మా ఉద్దేశములు, మా ఆలోచనలు కాదు కాని ప్రభా, నీ చిత్తాన్ని కొరకై మేము కనిపెట్టే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచండి. సరి అయిన సమయంలో సరి అయిన నిర్ణయాలు తీసుకోగల శక్తిని మాకు అనుగ్రహించండి. నాడు నా తండ్రి అబ్రహాము నీ మాట చొప్పున నా తండ్రి వచ్చినప్పుడు భవిష్యత్తులో నా తండ్రి నీకు అప్పగించి ఉన్నాడయ్యా. నా తండ్రి అతన్ని గొప్పవాడిగా మార్చిన దేవాతి దేవుడు అనేక మందికి నాయన నాయన పితరులుగా నియమించిన దేవానికి వందనాలు, స్తోత్రములు నాయన. దావీదు గారిని నా తండ్రి యుద్ధములో నిన్ను అప్పగించినప్పుడు ప్రభా యుద్ధాల్లో విజయాన్ని ఇచ్చిన దేవాతి దేవుడు నాయన. పౌలు సీలలు ప్రభా చెరసాలలో ఉన్నప్పుడు నాయన నిన్ను అని వారి నోటితో స్తుతించినప్పుడు ఆ చెరసాల సంకెళ్లను నా తండ్రి బద్దలు కొట్టుటకు భూమి కంపించి ప్రభా నా తండ్రి వారిని విడిపించినది గొప్ప దేవుడవు నా తండ్రి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా నాయనా, నీకు వందనాలయ్యా. ఏ బిడ్డలైతే అవసరతల కోసం నీ సన్నిధిలో అడుగుచున్నారో నా తండ్రి, ఈరోజు నాయన పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న వారి యొక్క మార్గాలను నీకు అప్పగిస్తున్నాం నా తండ్రి. వారి జీవితాలు వాగ్దానాన్ని ఫలించి అభివృద్ధి చెందుటకు వారిని కార్యాలు చూచినట్లుగా వారికి సహాయం దయచేయండి నా తండ్రి. ఏ బిడ్డలకైతే ఆర్థిక పరిస్థితులు బాధపడుచున్నారో నా తండ్రి, ఆ బిడ్డల యొక్క చేతుల కష్టార్జితం ఆశీర్వదించండి. బలహీనతలతో హాస్పిటల్లో ఉన్న బిడ్డల పక్షాన కార్యము జరిగించండి నా తండ్రి. నేను బిడ్డలను ఉన్నతమైన భవిష్యత్తును నడిపించండి. ఉద్యోగాల కోసం ప్రిపేర్ వచ్చిన వారి పక్షాన ఉద్యోగాల్లో వచ్చుటకు సహాయం దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసూతి దయచేయండి నాయన. నా తండ్రి నీకే అప్పగిస్తున్నాం. ప్రతి ఒక్క విషయంలో మీరు మాకు తోడుగా సహాయకుడుగా ఉండి నడిపించి ప్రభా, మా బిడ్డల చుట్టూ నా తండ్రి ప్రార్థనలు ఏకీవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ ప్రభా ఈ కంచె కంచెగా వేసి భద్రతను అనుగ్రహించి క్షేమాన్నిచ్చి మా మార్గాలన్నీ నీకు అప్పగిస్తూ ఉండగా మీరే మాకు తోడుగా ఉండి సహాయకుడుగా ఉండి నమ్ముచు త్వరలో రానయ్య సతి పరిశుద్ధ నామమున మిక్కిలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. అపవాదికులనంత నాశనం ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుని మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.